పోలీసు వాళ్ళు.
ఆర్డర్ ఉందా మీ దగ్గర? జరుగు బాబు సార్. ఆర్డర్ కాపీ ఉంటే ఎమ్మెల్యేలు ఆపే హక్కు మీకు లేదు. ఆర్డర్ ఉంటే చూపి. షో మీద ఆర్డర్. మీరు ఆర్డర్ ఇవ్వండి, ఏమైనా ఆర్డర్ ఉంటే చూపియండి.
అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఆపండి. మీరేంది మీరేందే
ఆర్డర్ ఉంటే చూపి.
ఎవరు ఎవరు చెప్పారు?
లోపల లోపల రెస్ట్రిక్షన్స్, బయట రెస్ట్రిక్షన్స్, ఇదేం పద్ధతి బాబు? ఆర్డర్ కాపీ ఉంటే చూపియండి.
ఇక్కడ మీ ఆఫీసులో ఎవరైనా ఉన్నారా?
ఎవరా ఇన్ఛార్జ్ ఎవరు ఇక్కడ?
ఏ రమన్, మీ ఆఫీసులో
ఇన్ఛార్జ్ ఎవరు? చీఫ్ మార్షల్ ఏది?
చీఫ్ మార్షల్ ఎవరు? రమన్.
ఇప్పుడు లోపల లోపల ఇయ్యరు, బయట కూడా ఆపడేనా బాబు? లోపల ఆపుడే, బయట ఆపుడే. ఇక
ఎంత అప్రజాస్వామికంగా వ్యవహరిస్తే ఎట్లనయ్యా? పద్ధతి లేదు, పాడు లేదా? ఎమ్మెల్యేలను కూడా ఆపుతారా? అది కూడా అసెంబ్లీ ప్రాంగణంలో.
మెంబర్స్ కి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ బులెటిన్ కానీ లేదు. ఏదైనా ఉంటే బులెటిన్ మెంబర్స్ కి ఉంటది. మెంబర్స్ కి చెప్పినాకనే లెక్క. నువ్వు ఎట్లా ఆర్డర్
సెన్సార్షిప్ పెట్టినా బ్రదర్? సెన్సార్షిప్
మరి ముందు కూడా సభ జరిగేటప్పుడు ప్రెస్ మీట్ అవుతుంటే లైవ్ ఇయర్ అనే నిబంధన ఉన్నది. ఇవి కొత్త నిబంధన ఏంది మళ్ళా?
ఎప్పుడు మార్చిండ్రు? మారిస్తే చెప్పాలి కదా.
మీకెందుకు ఐదు నిమిషాలు మీకైతే ఐదు దాకా అవుతుంది, నాలుగు దాకా అవుతుంది. నువ్వెట్లా చెప్తావు ఐదు నిమిషాలు అయితే?
కాదమ్మా, సెన్సార్షిప్ పెట్టిండ్రా చెప్పండి. అదనే చెప్పండి, సెన్సార్షిప్ పెట్టిరా ఏమన్నా? మాడ మాట్లాడద్దని
ఇంతకు ముందు ఉంది కదా.
ఇదివరకు లేదా?
పోయిన పదిహేను నువ్వే ఉన్నావు కదా. హౌస్ నడిచేటప్పుడు కూడా ఇక్కడ వచ్చి అందరు ప్రెస్ మీట్లు పెట్టుకున్నారు.
కాంగ్రెస్ వాళ్ళు పెట్టలేదా?
పెట్టలేదా? ఇప్పుడు కొత్త రూల్ ఏంది మళ్ళా? కాదు బాబు, ఇంతకు ముందు ఉన్నది కదా.
రూల్ లేదు కదా.
ఆర్డర్ కాపీ చూపి. రూల్ ఏమైనా ఉంటే ఆర్డర్ కాపీ చూపి.
సభ్యులకు చెప్పాలి ఆడ లోపల.
మాకు అనౌన్స్మెంట్ అని ఉండాలి, బులెటిన్ అని ఇవ్వాలి మాకు.
బాబు, ఉండని.
ఏ, ఏ, ఏందే మీరేందే?
ఏంది బ్రదర్, సెన్సార్షిప్ పెట్టిరా ఏమన్నా?
మరీ ఎక్కువ చేస్తాను, మరీ ఎక్కువ ఎందుకు చేస్తున్నారు?
లేదు, మేము మాట్లాడేది మేము మేము పోయేది పోతాం. మీరు ఆపితే ఆపుకోండి, మీరు అరెస్ట్ చేస్తే చేసుకోండి.
మమ్మల్ని అరెస్ట్ చేస్తారా?
ఆ, మీరు అరెస్ట్ చేస్తే చేసుకోండి. ఆర్డర్ చూపియండి, చూపియండి.
సభ నడిచేటప్పుడు సభకు సమాంతరంగా మీడియా పాయింట్ నడవరాదు.
పోయిన పదేళ్ళు నడిచిందా లేదా? కాదు, పోయిన పదేళ్ళు పోయిన పదేళ్ళు సభ నడిచేటప్పుడు మీడియా పాయింట్ లో కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మాట్లాడిందా లేదా?
ఉన్నారు కదా,
అప్పుడు లేని రూల్ ఇప్పుడు ఎందుకు వచ్చింది?
కాదండి, లోపల మాట్లాడినారు, బయట కూడా మాట్లాడినారా?
నిరంకుశ వైఖరి ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ప్రభుత్వ నిరంకుశ వైఖరి జై తెలంగాణ,
జై తెలంగాణ.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ.
మొండి వైఖరి ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
నశించాలి. కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ.
వైఖరి ప్రభుత్వ నిరంకుశ వైఖరి ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ప్రభుత్వ నిరంకుశ వైఖరి
నశించాలి.
జై తెలంగాణ,
జై తెలంగాణ. మార్షల్ గారు,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం. ప్రభుత్వ నిరంకుశ వైఖరి ప్రభుత్వ నిరంకుశ వైఖరి
నశించాలి. నశించాలి.
సార్, స్పీకర్ సార్ నోటీసులు పెట్టినా సార్, సభలో కూడా తమకు ఆదేశం ఇస్తున్నారు. ఇప్పుడైతే
అరే గొంతు నొక్కుర్రి, అంతే కదా ఇక.
మెల్లగా మెల్లగా మెల్లగా, లేడీస్ ఉన్నారు, జాగ్రత్త.
మరి కంచెలు లేవన్నారు, ఇది లేవన్నారు అన్నారు కదా. అరే కంచెలు లేవన్నారు కదా.
మాట్లాడలేకపోతే వాకౌట్ చేసాం. మీడియా దగ్గర కూడా మాట్లాడలేకపోతే ఎట్లా?
ఆర్డర్ చేయండి మీరు. ఆర్డర్ ఉంటే మాకు ఆర్డర్ చేయండి. మాకు ఎట్లా తెలుసు? మీకు చెప్పిండా లేదా? మీకు చెప్పిండా లేదా? మాకు ఎట్లా తెలుసు? ఎవరు కనుక్కోవాలి? మాకు ఆర్డర్ చేయండి మీరు.
మీరే ఆపుతున్నట్టు కదా.
అరే ఇవ్వండి, ఆర్డర్ చేయండి, ఆర్డర్ చేయండి, ఆర్డర్ చేయండి, ఆర్డర్ చేయండి.
ఇంతకుముందు లేని పదేళ్ళ నుంచి.